హాయ్ హాయ్, ఎట్లున్నారులా? మస్తు మస్తులే. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తుర్రు? చాయ్ తాగిర్రా? నేనైతే ఇంకా తాగలేదు, ఇప్పుడు తాగాలి చాయ్. నేనైతే లేట్గా లేచిన, ఎందుకోసం అంటే రాత్రి లేట్ అయింది ఊరు నుండి వచ్చేసరికి అలసిపోయి ఎక్కువసేపు నిద్రపోయిన ఫ్రెండ్స్. సరేనా, బాయ్ అండి. మీ పనులన్నీ ఎక్కడి వరకు వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. నేనైతే ఈరోజు ఏం కూర చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, తోటకూర చేస్తున్నా. ఈరోజు మా ఇంట్లో తోటకూర ఫ్రెండ్స్. తోటకూర తింటే లాభాలు ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? తోటకూర తింటే బొక్కలు గట్టిగా అవుతాయి, బొక్కలకు మంచిది తోటకూర, ఆరోగ్యానికి చాలా మంచిది. కూరగాయల కంటే ఆకుకూరలు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్ తోటకూర. అందుకోసమే నేనైతే తోటకూర చేసిన, మీరు కూడా వండుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. తోట నేనైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్, మీరు అన్నం తిన్నారా? ఇక తోటకూర వేసుకొని అన్నం తింటున్నా. తోటకూర వండినా నేనైతే, చాలా మంచిది ఆకుకూరలు కూరగాయల కంటే. ఎవరైనా ఎక్కువ సార్లు ఆకుకూరలు వండుకోవాలి ఫ్రెండ్స్, సరేనా అండి? చాలా బాగుంది టేస్ట్. నేనైతే కొయ్య తోటకూర వండినా ఈరోజు, సరేనా? Bye friends. Hi friends, అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఏం కూర చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, శనగపప్పు, గంగవాయల కూర, బచ్చలి కూర, మెంతి కూర, ఈ మూడు కలిపి ఆకుకూరలు పప్పు చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీది ఏమేమి కూరలు చేసుకున్నారో కామెంట్లో కామెంట్ చేయండి. ఎండాకాలం కదా ఫ్రెండ్స్, గంగవాయల కూర పప్పు చాలా చల్లదనం బాగుంటుంది, అందుకోసమే గంగవాయల కూర చేస్తున్నా. ఆకుకూరలు ఎక్కువ తినాలి, ఆకుకూరలు ఎక్కువ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కూరగాయలు అన్నిట్ల కన్నా ఆకుకూరలు చాలా మంచివి, అందుకోసమే నేనైతే ఆకుకూరలు ఎక్కువ చేస్తా. నా వంటలు అయితే రెడీ అయినాయి. అన్నము వేడి వేడి అన్నము, పప్పు చేసిన కదా గంగవాయల కూర పప్పు బాగుంటుంది టేస్ట్ ఈ రెండు కలిపి అయితే. ఇగో మామిడికాయ పచ్చడి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం వేసుకుంటున్నా. వేడి వేడి అన్నం మామిడికాయ పచ్చడి అయితే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్, మీరు అన్నం తిన్నారా? చాలా వేడి మంచిగా ఉందా? నేనైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్, మీరు తిన్నారా?
పచ్చడి పప్పు కలుపుకుంటేనైతే చాలా బాగుంటుంది.
తీయగా.